హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము గ్రీన్ చిల్లీ చికెన్ చేయబోతున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, 100% అనమాట. మీరు తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను అర కేజీ చికెన్ తీసుకున్నానండి. నిమ్మరసం వేసి బాగా కడిగాను. నిమ్మరసం వేయడం వల్ల మనకి చికెను నీసు వాసన లేకుండా ఉంటుందన్నమాట. కడిగేటప్పుడు ఉప్పు నిమ్మరసం వేసి కడగండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దీనిలో 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మీరు కొంచెం కళాయి దలసరిగా ఉంటుంది కదా, సిల్వర్ కళాయి, అదైతే బాగుంటుందండి, అంటుకోకుండా వస్తుందన్నమాట ఫ్రై. అయితే నేను ఇప్పుడు స్టీల్ కళాయిలోనే చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే 2-3 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని చిటపటలాడనివ్వండి ఆయిల్లో వేసిన తర్వాత. ఇప్పుడు 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని ఈ తాలింపుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోండి ఉల్లిపాయల్ని. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన లేకుండా చక్కగా వేపాలండి. పచ్చివాసన కనుక వేసిందంటే కూర పాడైపోద్ది. అందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేపుకోండి. కొంచెం పసుపు వేయండి దీనిలో. ఇలా పసుపు వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకొని చక్కగా వేపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ని దీనిలో వేసేయండి. చికెన్ ఎప్పుడైనా వేపుడు కొరకు కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుందన్నమాట. చికెన్ వేసేసి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి ఇలా కలుపుకోండి. అలాగే ఇప్పుడే దీనిలో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నట్లయితే ముక్కలకి ఉప్పు పట్టుకొని బాగుంటుందండి. ఇలా ఉప్పు వేసేసి మూత పెట్టి 5-6 నిమిషాల పాటు మంటని చిన్నగా సిమ్ములో పెట్టి ఉంచండి. దీనిలో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి ఊరి. అప్పుడు మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. ఆ వాటర్తోనే చికెన్ మొత్తం 80% ఉడికిపోతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అలా మూత పెట్టేసి ఉంచేయకండి. చూసారు కదా, ఇక్కడ నేను 6 నిమిషాల పాటు కుక్ చేశానండి. వాటర్ ఎంత వచ్చిందో కదా. ఇలా ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు స్పైసెస్ని అయితే వేసుకుందాము. ముక్కలు పెద్దగా మాత్రం ఉంచండి ఫ్రైకి, పెద్దగా ఉంటేనే మనకి చికెన్ వేపుడు పొడి పొడిలాడుతూ బాగా వస్తుందన్నమాట. ఇందులో ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్ అండి. అలాగే ధనియాల పౌడర్ కూడా వేపి వేసుకుంటే బాగుంటుంది. ఒక అర టీ స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. అలాగే మీరు తినేదాన్ని బట్టి కారాన్ని అయితే వేయండి, ఎందుకంటే మళ్ళీ మనము పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కదా, అందుకు నేనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే చికెన్ ఫ్రై కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా, చాలామంది స్పైసీగా ఉంటేనే ఇష్టపడతారండి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా ముక్కలకి ఇలా కలుపుకోండి. ఇలా కలిపి ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు అయితే ఇందులో వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు చిన్న ఘాటులు పెట్టి వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టి తినేటప్పుడు అయితే మనకు తెలుస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కొంచెం ఎక్కువ కారాన్ని తిన్న వాళ్ళైతే ఎక్కువ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరో 2 నిమిషాలు ఈ పచ్చిమిరపకాయలు మగ్గనివ్వండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా రుచిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూశారు కదా, మనం వేసే పచ్చిమిరపకాయలు చక్కగా దానిలోనే ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ని మళ్ళీ వేసుకోండి. వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మరో 3 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేపుకోవాలండి చిన్న మంట మీద. ఇప్పుడైతే మనము మూత తీసి చూద్దాము. చూశారు కదా, ఆయిల్ అయితే కనిపిస్తుంది. అలా మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ తేలుతూ ఉంది కదా. ఇప్పుడు మనము చిన్న మంట మీద మొత్తం ఇలా కలుపుకొని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూశారు కదా, ఇందులో మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు ఇవి తింటే చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి, చాలా ఇష్టపడతారండి. ఈ చికెన్ ఫ్రై టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఇలా చల్లుకోండి పైన సన్నగా తరిగి. చూశారు కదా, ఎంతో సింపుల్గా chicken fry, chilli chicken fry అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు మనము గిన్నెలోకి తీసుకుందామండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా గ్రీన్ చిల్లీ చికెన్ అయితే వేపుడు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేసి చెప్పాలండి నాకు. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. తొందరగా చేసి మీరు కూడా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఎంతో ఎమ్మీగా కనిపిస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మిస్ అవ్వకండి అస్సలకి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి అయితే వీడియోలు చేస్తున్నాము. Okay friends, thank you for watching. Bye bye.